ఇప్పుడు మీలాంటి నిర్మాతలు ఇప్పుడు ఆ సినిమా గవర్నమెంట్ ప్రభుత్వాలను కలవడానికి వెళ్ళినప్పుడు మీకున్నటువంటి సిద్ధాంతం ఇప్పుడు కొంతమంది కొరవడింది మీరు అన్నట్టుగా.
ఒకటండి, సిద్ధాంతాలు కావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక శకుని ఉన్నాడు. ఆ శకునే పేరు Nani.
Okay sir.
ఒకరు ఫోన్ చేస్తాడు, చేసి Natikumar వస్తే మేము రాము. నట్టికుమార్ విజయ్ కుమార్ రెడ్డి అని ఇంకొకడు ఉన్నాడు, INP commissioner.
Right. INPR commissioner.
Natikumar వస్తే రానంటున్నారమ్మా ఎవరును. ఓకే, Natikumar ఎందుకు వస్తే ఎందుకు రానంటున్నారు? భయం.
Right
భయం ఎందుకో తెలిసినా నేను నిజాయితీగా మాట్లాడతాను కాబట్టి వాళ్ళ రేట్లు కాదు, ఇంకోటి కాదు, 10 మందికి రావాలని కోరుకుంటాను. ఒక్కటి స్వార్థం కోసం కోరుకోను. 10 మందికి ఇల్లు కావాలి, 10 మందికి అన్నం పెట్టాలి, 10 మందికి బాగుండాలని కోరుకుంటాను. ఒక్కరు బాగుపడడం కాదు, ఒక ఇల్లు కోర్టు సంపాదించడం కాదు. అది ఒకరు ఎవరో వచ్చి స్టూడియో నాకు ఇచ్చేస్తారా, నా ఫ్యాక్టరీ నాకు ఇస్తారా, లేకపోతే నాకు ఇది ఇస్తారా, లేకపోతే నాకు 1200 ఎకరాలు ఇస్తారా అని Natikumar ఎప్పుడు అడగలే.
sir, గతంలో
Natikumar అడిగేది ఒకటే, 10 మంది కోసం అడిగాను, ఇండస్ట్రీ కోసం అడిగాను, ప్రజల కోసం అడిగాను, ప్రేక్షకుల కోసం అడిగాను. అందుకనే నేనంటే భయం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దూరం చేశారు, ఓకే. ఆ రోజు ఎఫ్డిసి చైర్మన్ నాకు అనుకున్నాను నేను, ఎస్ అనుకున్నా, ఇండస్ట్రీలో ఎవరూ లేరు, Natikumar ఒక్కడే మాట్లాడాడు, ఇస్తారేమో అనుకున్నా. ఎందుకంటే నాకు జాబ్ కాదు అది పోస్ట్ కాదు, జాబ్.
మీకు ఒక
అది జాబ్ అంటే ఏంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్ డెవలపింగ్ చేయడానికి. ఎఫ్డిసి చైర్మన్ అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ అర్థం లేని వాళ్ళకి మీ ద్వారా అర్థం చెప్తున్నా.
రైట్
ఎఫ్డిసి చైర్మన్ అంటే పదవి కాదు, కారు వేసుకొని తిరగడం కాదు. ఆ ఎఫ్డిసి చైర్మన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలా, సినీ పరిశ్రమ డెవలప్ చేయాలా, వాళ్ళగా సినీ పరిశ్రమకు అభివృద్ధి చేయించుకోవాలా.
డెవలప్ కావాలి, కొన్ని స్టూడియోలు
అలాగే వచ్చిన పరిశ్రమలు మనకు వచ్చిన రేపు వచ్చే మొత్తం టోటల్గా మల్టీప్లెక్స్లు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, రేపు ఏదైతే ఇప్పుడు మన దిగ్గజాలు వస్తున్నారో అవన్నీ తీసుకొచ్చి developing is Andhra Pradesh, developing is Andhra Pradesh, developing is Telangana.
ప్రభుత్వ రాయితీలతో వచ్చే ప్రతి ఒక్కరు అక్కడే పెట్టాలి. Yes right
FDC chairman గా ఆయన పట్టుకొని టింగు టింగు తిరిగేస్తున్నాడు దిల్ రాజు గారు. అది కాదు సార్, మీరు తీసుకొని రండి అంబానీని, మీరు తీసుకొని రండి, మేము మొత్తం టోటల్గా అంబానీని తీసుకొస్తారా, పీవీఆర్ తీసుకొస్తారా, నవీన్ మిట్టల్ని తీసుకొస్తారా, మీరు ఎవరు తీసుకొస్తారా? పరిశ్రమకి మనకి స్టూడియోలు కావాలి, పరిశ్రమకి మాకు ఇన్కమ్ కావాలి, పరిశ్రమకి ఎంప్లాయ్మెంట్ కావాలి. ఆ పరిశ్రమ ద్వారా ఎన్ని వేల కోట్ల మనం గవర్నమెంట్కి లాభం చూపిస్తున్నాం, మనం పరిశ్రమకు గవర్నమెంట్ ద్వారా పరిశ్రమకి ఎంత లాభం చూపిస్తున్నాం, మన పరిశ్రమ ఎలా డెవలప్ చేయగలుగుతున్నాం, పరిశ్రమ ఎలా డెవలప్ చేస్తున్నాం. Not only ఇప్పటికీ కూడా ఇండస్ట్రీగా గుర్తుపట్టలేదు, మేము గుర్తించలేని పరిస్థితుల్లో ఇండస్ట్రీ ఉంది. అది గుర్తించే పరిస్థితి తీసుకురావటానికి ఎఫ్డిసి చైర్మన్ ఉండాలి.
right
ఆ ఎఫ్డిసి చైర్మన్ అంటే ఈరోజు దిల్ రాజు గారు నేను ఇక్కడ చాలా గొప్పవాడిని చెప్పడం కాదు, ఎల్లండి బొంబాయి వెళ్ళండి, ఎల్లండి అమెరికా తీసుకురండి, పరిశ్రమలు తీసుకురండి, పెట్టుబడులు తీసుకురండి, స్టూడియోలు కట్టించండి, మొత్తం టోటల్గా థియేటర్లు కట్టించండి, మల్టీప్లెక్స్లు కట్టించండి. అది పరిశ్రమ అంటే ఎఫ్డిసి చైర్మన్ అంటే. అలా ఉంటే నాకు పోస్ట్ కావాలి తప్ప ఆ పోస్ట్ ఏదో నాకు హుందాతనంగా ఒక కారు, బొగ్గ కారు అవి కాదండి, అవి కాదు. ఒక గన్ మ్యాను నాకు ఎప్పుడో గన్ మ్యాన్ ఇచ్చారు 99లోనే, నాకు గన్ మ్యాన్ ఉన్నాడు, నేను రిజెక్ట్ చేశా. నాకు ఆల్రెడీ నేను కంటెస్టింగ్ ఎమ్మెల్యే, నాకు ఈ రోజు ఎమ్మెల్యే కావాలంటే కూడా ఏ పార్టీలో ఇస్తారు, అయ్యి నాకు అవసరం లేదు. నా ఇండస్ట్రీ చాలా గొప్పది, నా ఇండస్ట్రీ కోసమే నేను ఉంటా, నా ఇండస్ట్రీ కోసం చేస్తా.
అంటే మీరు అన్నారు కాబట్టి ఇందాక సార్, నేను సినిమాను వదిలేశాను, సినిమాల గురించి నేను పట్టించుకొని అన్నారు కదా, ఏమైనా భవిష్యత్తులో మీరు రాజకీయాల వైపు అడుగులేసే అవకాశం ఉందా?
రాజకీయంలో లైఫ్లో రాను, రాజకీయంలో నాకు ఏ పోస్టు వద్దు, రాజకీయంలో నాకు రాను. నాకు సరదాగా ఈ ప్రజల కోసం మాట్లాడటం కాబట్టి మీలాంటి వాళ్ళతో కొంతసేపు మాట్లాడుతున్నా. నాకు వ్యాపారం ముఖ్యం, వ్యాపారం చేసుకుంటా, 10 మంది కోసం మాట్లాడతా. సినిమా ఇండస్ట్రీ వదలలేదు, సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నా, సినిమాలు తీయను అని చెప్తున్నా, సినిమాలు తీయను అని చెప్తున్నా, సినిమాలో ఉంటా.
ఓకే, రైట్.
సినిమా నా పిల్లలు తీసుకుంటారు, మా అమ్మాయి తీసుకుంటాడు, మా అబ్బాయి తీసుకుంటాడు, నేను తీయను. నాకు అవసరం. ఇప్పుడు నేను చేతులు కట్టుకొని సినిమా తీయాల్సినంత అవసరం లేదు. వాళ్ళ చేతులు కట్టుకొని హీరో వస్తే లెగిసి నించునే పరిస్థితిలో నేను లేను. ఒకప్పుడు నిర్మాత వస్తే హీరో నించునేవాడు, ఈ రోజు హీరో వస్తే నిర్మాత నించొని చేతులు కట్టుకొని చాయ్ వేసి ఆయన చాయ్ వేసే పరిస్థితిలో ఈ రోజు ఇండస్ట్రీ ఉంది.
ఒకప్పటి నిర్మాత బిఎన్ రెడ్డికి ఇప్పటి ఉన్న ఈ తరం ప్రొడ్యూసర్లకు మీరు ఇచ్చే ఒక సలహా ఏంటి సార్?
ఆన్సర్ అదే చెప్పాను మీకు. ఒకప్పుడు నిర్మాతకు వస్తే హీరో నించునేవాడు, ఇప్పుడు హీరో వస్తే నిర్మాత నించొని టీఏసి ఇచ్చే పరిస్థితి ఉంది. ఇది వాస్తవం. అంతే. Tip. Thank you, thank you very much.